శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Vrushabha Rasi వారికి సిక్స్టీన్త్ ఏప్రిల్ నుంచి థర్టీ ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా సూక్ష్మంగా చాలా ఈజీగా అర్థమవుద్ది. అలాగే ఎవరైతే ఫస్ట్ టైం మన ఈ ఛానల్ చూస్తున్నారో, ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో రాశి ఫలాలతో పాటు పరిహారాలు కూడా మీరు తెలుసుకోగలుగుతారు అని కమెంట్ లోపల తప్పకుండా నమః శివాయ తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి, Vrushabha Rasi వారికి ప్రెజెంట్ టైం బాగుందా అంటే నిజంగానే ప్రెజెంట్ Vrushabha Rasi వారి కనుక టైం చూసుకున్నది బాగుంది, నిజంగానే బాగుంది. కానీ కొందరికి ఏంటంటే మాకు అలా అనిపించట్లేదండి, మీరు చెప్తున్నారు ఓకే, మీకు అందరు ఇలాగే చెప్తున్నారు బాగుందని, ఓకే పర్వాలేదు, కానీ రియల్గా మాకు మా లైఫ్లో అది అంత అనిపించట్లేదు, అది అంత మేము చూడలేకపోతున్నాం. ఎందువలన? దీనికి రెండు కారణాలు నేను చెప్తాను. దీనికి రెండు కారణాలు నేను చెప్తాను. ఫస్ట్, మీ లగ్నం గనక ప్రెజెంట్ శనికి సంబంధించిన లగ్నం గనక ఉన్నట్లయితే, ఇప్పుడు ఎలా అంటే ఒకటి కుంభ లగ్నం కావచ్చు, ఒకటి మీన లగ్నం కావచ్చు, మేష లగ్నం కావచ్చు, లేకపోతే సింహ లగ్నం కావచ్చు, లేకపోతే ధనుసు లగ్నం కావచ్చు. ఈ లగ్నాలు కనుక ఉన్నట్లయితే కాస్త ఇబ్బంది ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. రెండోది, మీ జాతకంలో కనుక దశ రాహు మహాదశ, రాహు అంతర్దశ, కేతు మహాదశ, కేతు అంతర్దశ, శని మహాదశ, శని అంతర్దశ కనుక ఉన్నట్లయితే ఈ నేను ఏవైతే మీకు శుభ మంచి మంచి చెప్తున్నాను చూడండి, అవి అంత మీకు కనిపించవు, మీరు దాన్ని ఫీల్ పొందలేకపోతుంటారు. అది ఏదైతే ఫీలింగ్స్ ఉంటాయో, అంటే అది మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ ఏవైతే ఉంటాయో మేము పొందలేకపోతుంటారు, దీనివల్ల ఉంటుంది. మిగతా ఇంకా ఎవరికైతే జాతకంలో గ్రహస్థితి బాగుందో, ఎందుకంటే నేను ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా తెలుసా, గోచరం బాగుండడం చాలా మంచిది, కానీ దాన్ని సపోర్ట్గా జాతకం కూడా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను Vrushabha Rasi వారిని కొందరు చూసాను, ప్రెజెంట్ వెళ్ళి చాలా టఫ్ లోపల ఉన్నారు. అంటే ఉగాది తర్వాత వాళ్ళ జీవితంలో ఆకస్మికంగా పరివర్తన నేను చూశాను. ఎందుకంటే వాళ్ళ జాతకం లోపల గ్రహస్థితి బాగుంది, మంచి దశ అప్పుడే మొదలవ్వడం వల్ల, కాబట్టి ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, ఒక విషయం తెలుసుకోండి. రాశి నుంచి మీకు ద్వాదశ స్థానంలో చూడండి సూర్యుడు ఉన్నాడు, మీ రాశిలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. రాశి నుంచి తృతీయ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే కుజుడు ఉన్నాడు. రాశి నుంచి పంచమ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే కేతు ఉన్నారు. మరి మిగతా అన్ని గ్రహాలు కనుక చూసుకున్నట్లయితే ఏకాదశ స్థానంలో రాహు, శనిదేవుడు, శుక్రుడు, అలాగే బుధుడు, ఇవన్నీ గ్రహాలు ఏకాదశ స్థానంలో ఉన్నాయి. మంచి ఉందా బాగాలేదా అంటే బాగుంది, కాస్త ఆత్మవిశ్వాసం రాబోయే రోజుల్లో తగ్గుద్ది.
కాస్త ఆత్మవిశ్వాసం రాబోయే రోజుల్లో తగ్గుద్ది. రాబోయే రోజుల్లో కాస్త ఆలోచన చాలా పెరుగుద్ది. ఆలోచన పెరుగుద్దంటే ఏ విధంగా పెరుగుద్దంటే, ఇప్పుడు ఒక విషయం తెలుసుకోండి, ఏదో ఒక పెద్ద పని చేయాలనుకుంటున్నారు, దానికి ఆ రకంగా ఆలోచించాల్సి వస్తుంది. మీరెంత ఎంత మీ పని ఎంత పెద్దది ఉంటుందో ఆ పని అనుసారంగా ఆలోచన పెట్టుకోవాలి. అది మీకు హెల్ప్ అవుతుందా అంటే తప్పకుండా హెల్ప్ అవుద్ది, తప్పకుండా మీకు హెల్ప్ అయి తీరుద్ది. ఎందుకంటే దేవుడు బృహస్పతి రాశిలో ఉన్నాడు అని ప్రేజన్ చూసుకున్నైతే కుజుడు నీచ రాశిలో తృతీయ స్థానంలో ఉన్నాడు, ఇది చాలా మంచిది. తృతీయ స్థానంలో నీచ రాశిలో ఎవరైనా ఉన్నట్లయితే చాలా మంచిది. అందులో ద్వాదశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం అంటే ఇది ఒక రకంగా మంచిది. కాస్త అనవసరమైన ఖర్చులు అవుతుంటాయి, సడన్లీ ఖర్చులు అవుతుంటాయి. అంటే ఎలా తెలుసా, సడన్లీ ఖర్చులు, సడన్లీ ట్రావెలింగ్ అంటే రాబోయే రోజుల్లో ఆకస్మికంగా ఎక్కువ అవుతాయి లైఫ్ లోపల. టర్నింగ్ పాయింట్స్ అంటుంటాం మనం చూడండి, ఆకస్మికంగా అవుతుంటాయి. ఇది ఒకటి తెలుసుకోండి. ఇక సూర్యుడు ద్వాదశ స్థానంలో వెళ్ళిన తర్వాత ఇంకొకటి ఏదైనా నెగటివ్ జరుగుద్ది అంటే ఒకటి ఏంటంటే మనసులో కాస్త నెగటివిటీ ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. మనసులో కాస్త నెగటివిటీ ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి. ఇదొకటి ఇదొకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు శాటర్న్, రాహు, శుక్రుడు అలాగే బుధుడు. ప్రెజెంట్ శుక్రుడు అలాగే బుధుడు వక్రగతిని వదిలేసి మార్గగతిలో ముందుకెళ్ళబోతున్నారు. మీ రాశాధిపతి ఏకాదశ స్థానంలో ఉండి వక్రగతిని వక్రగతిని వదిలేసి మార్గగతిలో ఉండడం వల్ల, ముందుకెళ్ళడం వల్ల ఏవైతే ప్రమాదాలు, ఏవైతే ఛాలెంజెస్ మీ లైఫ్లో మీరు చూసారో, చూస్తున్నారో, చూడబోతున్నారో దాన్ని క్యారీ చేస్తూ ముందుకు తీసుకెళ్తారు. దాన్ని క్యారీ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తారు. మరి పని చేస్తుందా చేయదా అంటే తప్పకుండా పని చేస్తుంది, భయపడాల్సిన అవసరం అయితే లేదు అని పంచమ. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. స్థానంలో కేతు ప్రత్యేకంగా ఏంటంటే మీకు కొన్ని విషయాల లోపల అంటే విశ్వాసం అంత గట్టిగా ఉండనివ్వడు, విశ్వాసం లాగేసుకుంటాడు. అని కాలసర్పయోగం ప్రెజెంట్ గోచరంలో నడవడం వల్ల కొద్దిగా మీకే కాదు ప్రతి ఒక్కరికి కాలసర్పయోగం ప్రెజెంట్ నడుస్తుంది. ఇది పంచమ ఏకాదశ స్థానంలో కాలసర్పయోగం ఉండడం వల్ల కాస్త ఆలోచన పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఆలోచన పట్ల నియంత్రణ పెట్టుకోండి. కాస్త భయం ఎక్కువ అయితే పడుతుంటారు. మళ్ళీ గ్రహాలు పని చేయవాన్ని వీళ్ళు పని చేయడం వల్లనే అంత భయపడట్లేదు. వీళ్ళు కనుక మీ వ్యతిరేకంగా ఉన్నట్లయితే చాలా భయపడాల్సి వస్తుంది మీరు, ఇది తెలుసుకోండి. ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది చూడండి. ఆర్థిక పరంగా అయితే ప్రెసెంట్ వృషభ రాశి వారు చాలా బాగా చెప్పుకోవచ్చు. ఎవరైతే ఫారెన్ సంబంధించి పని చేస్తున్నారో, అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి లోపల సెటిల్ అవ్వడానికి ప్రయత్నించుతున్నారో, లేకపోతే అక్కడి నుంచి ఏదైనా ఇన్కమ్ సోర్స్ కోసం ప్రయత్నించినట్లయితే వాళ్ళకి బాగుంటుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ ఎవరైతే బిజినెస్ ప్రొఫెషన్ చేస్తున్నారో వాళ్ళకు బాగుంటుంది, డబ్బు వచ్చే అవకాశం ఉంది. మరి మీ డబ్బు ఫైనాన్షియల్కి ఎలా ఉండబోతుందంటే ఖర్చులు ఉన్నాయి, ఫ్యామిలీ పట్ల ఖర్చులు ఉన్నాయి. ప్రత్యేకంగా ఇంట్లో మదర్ కావచ్చు, ఇంట్లో ఆడవాళ్ళ పట్ల కాస్త ఖర్చులు సడన్లీ అయితే వచ్చి తీరుతాయి. మరి డబ్బు వచ్చుద్దా అంటే డబ్బు కూడా వచ్చుద్ది, డబ్బు కూడా వచ్చి తీరుద్ది, కంగారు పడకండి. హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది? సారీ, ఇక్కడ మనీ విషయం లోపల ఒక పాయింట్ చెప్తాను. ఎవరైతే అప్పు చేసి చాలా ఎక్కువ భయపడుతున్నారో, ఏంటి అప్పు చేసి ఎవరైతే చాలా ఎక్కువ భయపడుతున్నారో భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా చెప్పడానికి ప్రయత్నించండి, ఏదైనా చూపించడానికి ప్రయత్నించండి, మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, అవతల వ్యక్తి మీకు చాలా నమ్ముతారు ఈ ఈ సమయకాలంలో అయితే. ఓకే, హెల్త్ పరంగా కనుక చూసుకుంటే హెల్త్ పరంగా బాగుంది. ప్రెసెంట్ వృషభ రాశి వరకు ఒక విషయం తెలుసుకోండి. హెల్త్ పరంగా ఒక విషయం, ఒక పాయింట్ చెప్పాల్సింది ఏంటంటే కాస్త దృష్టికి సంబంధించి ప్రాబ్లం అవుతుంది. దృష్టికి సంబంధించి ప్రాబ్లం అంటే ఏంటంటే కళ్ళజోడు కావచ్చు, లేకపోతే దూరంగా కనిపించలేకపోవడం కావచ్చు, కళ్ళు అంటే కళ్ళకు సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. ఇప్పుడు కాస్త ఎండాకాలం ఎక్కువ ఉండడం వల్ల కంటికి కాస్త ఇది అవుతుంటుంది, అది మీ అందరు తెలిసిందే. ఎండాకాలం ప్రతి ఒక్క వ్యక్తికి అవుతుంటుంది కాబట్టి ఎండలు ఎక్కువ తిరగకండి. హీట్ పెరిగే అవకాశం ఉంది, కాస్త ఎలర్జీ కావచ్చు, బాడీలో కాస్త యాసిడ్ ఎక్కువ అయ్యే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. దీని వ్యతిరేకంగా మీ జాతకం లోపల ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉన్నట్లయితే దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు రాబోయే రోజుల్లో దొరుకుతుంది. జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? జాబ్ పరంగా ప్రెజెంట్ కాస్త కొన్ని విషయాలు మీకు స్ట్రగల్ ఉంది. జాబ్ పరంగా మీకు కొన్ని విషయాలు స్ట్రగల్ అంటే అంటే తెలుసా, ఒక పని కాగానే ఇంకో పని మీకు పక్కన పెడతారు. రెస్ట్ అని మీ జాబ్ లోపల ఉండదు. ఇక ఎవరికైతే జాబ్ లేదో జాబ్ దొరికే అవకాశం ఉందా అంటే జాబ్ దొరికే అవకాశం అయితే ఉంది. దాన్ని సరిగ్గా పని చేయడానికి ప్రయత్నించండి. అంటే పని చేయడం జాబ్ దొరికే అవకాశం ఎలా తెలుసుకోండి. మీలో ఉన్న క్రియేటివిటీ, మీలో ఉన్న ఏదైతే ఉందో కళాత్మక విచ ఆలోచనలు దాన్ని ప్రదర్శించండి. అవతల వ్యక్తి మీకు ఆటోమేటిక్గా జాబ్ ఇస్తాడు. అవతల వ్యక్తికి ఏం కావాలి మీరు అది తెలుసుకోండి, అప్పుడు మీకు ఆటోమేటిక్గా జాబ్ వచ్చి తీరుద్ది. విద్యార్థులకి టైం చాలా బాగుంది.
విద్యార్థులకు ప్రతి వృషభ రాశి వారు ఎవరైనా కావచ్చు, విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే కెరియర్ పైన ఫోకస్ చేయండి. చాలా బాగుంది సమయం. కెరియర్ పరంగా విద్యార్థులకి చాలా బాగుంది. ఏదైనా సాధించాలని అనుకున్నట్లయితే తప్పకుండా సాధించండి. ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి. ప్రెజెంట్ అయితే విద్యార్థులు వృషభ రాశి వారికి ఏంటంటే నాకు మంచి ఎక్కడ కనబడుతుంది తెలుసా, వీళ్ళు రెండు రెండు పాజిటివ్ కూడా ఆలోచిస్తున్నారు, నెగిటివ్ కూడా ఆలోచిస్తున్నారు. రెండు ఆలోచనలు పెట్టుకొని దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఆ రకంగా ముందుకు వెళ్తున్నారు. ఇది మీ చాలా గుడ్ విషెస్ నా తరపు నుంచి. అలా కానీ విద్యార్థులకైతే టైం బాగుంది. బిజినెస్ మ్యాన్స్ ఎలా ఉంది? బిజినెస్ మ్యాన్ చూడండి, ప్రెసెంట్ అయితే బిజినెస్ మ్యాన్కి బాగుంది. ఎక్స్పాండ్ చేయడానికి మీరు ఏదైతే ప్రయత్నించుతున్నారో, ఏదైతే మీరు ఎక్స్పాండ్ ఉన్నదాన్ని ఇంకా పెంచాలని ప్రయత్నించుతున్నారో తప్పకుండా పెంచండి, అది తప్పకుండా ఎక్స్పాండ్ అయి తీరుద్ది. కాస్త రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది, కాస్త మీకు కొన్ని విషయాల్లో రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. మరి రిస్క్ తీసుకుంటే పని అవుద్దా అంటే రిస్క్ తీసుకుంటే తప్పకుండా పని అవుద్ది, భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాస్త కొన్ని విషయాలు ఏంటంటే మీ పట్ల చెడు ప్రచారం బయట జరిగే అవకాశం అయితే కొద్దిగా అయితే ఉంటుంది. దాని గురించి ఎక్కువ పట్టించుకోకండి. మీ పని కనుక బాగున్నట్లయితే, మీ బిజినెస్ కనుక బాగున్నట్లయితే కంగారు పడాల్సిన అవసరం లేదు, తెలుసుకోండి. ఫ్యామిలీ పరంగా కాస్త వృషభ రాశి వారికి టెన్షన్ ఉంటాయి. ఫ్యామిలీ పరంగా వృషభ రాశి వారికి కొద్దిగా టెన్షన్ అయితే ఉండబోతుంది. కొద్దిగా వృషభ రాశి వారి ఫ్యామిలీకి అయితే టెన్షన్ తప్పకుండా ఉండి తీరుద్ది, ఇందులో ఎలాంటి రకమైన డౌట్ లేదు. ఎందుకు టెన్షన్ అంటే మిస్అండర్స్టాండింగ్ వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల అలాగే అనుకున్నవి సరిగా కాలేకపోవడం వల్ల. ఎందుకు చెప్తున్నా, తృతీయాధిపతి బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఎవరి వెంట ఉన్నాడు? భాగ్యాధిపతి వెంట ఉన్నాడు. తోడుగా ఇంకెవరున్నారు? రాశాధిపతి కూడా తోడుగా ఉన్నాడు. ఇంకా రాహు ఉన్నాడు. మీరు ఎంతైతే అనుకున్నారో అంత కాదు, ఇంత అవుద్ది. దానివల్ల బాధ రావడం ఇది స్వాభావికం. కాబట్టి నా తరఫున చెప్పాల్సింది ఏంటంటే కాస్త ఫ్యామిలీ లోపల కొద్దిగా ఈ డిస్టర్బెన్స్ అయితే తప్పకుండా వృషభ రాశి వారికి ఉండి తీరుతుంటాయి. మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి, బాగుంటుంది. ఇంకా మిగతా వృషభ రాశి వారికి బాగుందా బాగాలేదా అంటే ఓవరాల్ బాగానే ఉంది నాకైతే కనబడుతుంది. కానీ ఒకటి ఓన్లీ సూర్యుడు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల నిద్ర సరిగ్గా ఉండదు, ఆలోచనలు చాలా చాలా వస్తుంటాయి, ఆత్మవిశ్వాసం తగ్గుతుంటుంటుంది. ఏదైనా తప్పు నిర్ణయాలు తీసుకునేటప్పుడు అతి జాగ్రత్తగా ఉండండి. ముందు నుంచి అలా కోర్టు కేసు, పోలీస్ కేసు లాంటివి ఏమైనా ఉన్నట్లయితే అక్కడ కాస్త సడన్లీ ఖర్చులు అనుకోకుండా ఆకస్మికంగా పెరిగి తీరుతాయి. ఏదైనా పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా చేయండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ఇరవై ఒక్కసార్లు తప్పకుండా చదవండి. ఇది సిద్ధ కుంజికా స్తోత్రం ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్ స్తోత్రం, అమ్మవారి స్తోత్రం. వృషభ రాశి వారు ఎంత స్త్రీ ఆరాధన చేస్తారో వాళ్ళకి అంత బాగుంటుంది. కార్యక్షేత్రం లోపల కాస్త మీకు కొన్ని విషయాల లోపల ఇబ్బంది అయితే కలిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.